జగదేగ వీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదపద్మాలకు నమస్కారం ముందు మనకి చావుని ముందే అంచనా వేయొచ్చు మనం అలాగే మనకి చావు కూడా సిగ్నల్ ఇస్తుంది దాన్ని మనం గ్రహించగలిగేటటువంటి కెపాసిటీ మనం పెంచుకోవాలి దానికోసమే ఈ మెడిటేషన్లు ఈ పూజలు పురస్కారాలన్నీ ఇప్పుడు ఒక వ్యక్తి ఉంటాడు తెగ పూజలు చేస్తున్నాడు మోక్షం వచ్చేస్తుంది అంటారు మోక్షం ఏంటి మోక్షం ఏంటి దాని డెఫినేషన్ ఏంటి అసలు స్వామీజీలందరూ వెళ్ళి నాకు ఇల్లు కావాలని అడిగామనుకో వాళ్ళు ఏమంటారు ఇల్లు వాడి ఇల్లు కట్టుకుంటాడు మంత్రగాళ్ళు వీళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకుంటారు కానీ మీకు ఇల్లునిచ్చే కెపాసిటీ ఉంటుందా ఉండదు అందువలన వాళ్ళు ఏం చేస్తారంటే టాపిక్ని డైవర్ట్ చేయడం కోసం పరమాత్మ ఉన్నాడు మోక్షం కోసం సాధన చేయి ఇలా డైవర్త్ చేస్తారు కాబట్టి మనము జన్మ ఎత్తిన తర్వాత మనకి ఆటోమేటిక్గా మన సాధన మనకి తెలుసు అదే రమణ మహర్షుల వారు చెప్తారు భగవాన్ రమణ మహర్షుల వారు తిరునా ఆయన ఏం చెప్తారంటే నిన్ను నువ్వు తెలుసుకో అంతే నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే నువ్వు ఎక్కడి నుంచి పుట్టావు నువ్వు ఇప్పుడు జీవితం జీవిస్తున్నావు ఎక్కడ చచ్చిన తర్వాత ఎక్కడ పోతున్నావు దట్స్ ఆల్ మ్యాటర్ క్లోజ్ ఈ ప్రపంచం అంతా నీ వెనక వస్తుంది అంటారు ఆయన ఐదో క్లాస్ చదువుకున్నాడు అందగాడు కాదు అయినా సరే ఇప్పటికి కూడా కొన్ని లక్షల మంది విదేశీ భక్తులతో సహా ఎందుకు వెళ్తున్నారు అరుణాచలం మన రమణ మహర్షి భగవాన్ రమణ మహర్షుల వారి దర్శనం కోసం నిజమైన యోగులు ఇలా చెప్తారనమాట మిగతా వాళ్ళంతా డూప్లికేట్ బాబాలు డూప్లికేట్ స్వామీజీలు డూప్లికేట్ మంత్రగాళ్ళు వీళ్ళు చెప్పేది ఏంటంటే సాధన చేసుకో మోక్షం వస్తుంది ఎవడకు కావాలి నీ మోక్షం ఎవడకు కావాలని సాధన అని అడిగేటటువంటి దమ్ము ధైర్యం వివేకత ఈ చెత్త ప్రజలకు ఉండదు కాబట్టి మీకు చావు సిగ్నల్ ఇస్తుంది అది పురాణాల్లో చెప్పబడింది ఏ అధ్యాయాల్లో ఎక్కడ ఏ పురాణంలో ఉందో కావలసినటువంటి వాడిని నన్ను అడగచ్చు నిర్మోహటంగా చెప్తాను తల్లిదండ్రులకి దూరంగా వెళ్ళిపోతున్నారనుకో వాళ్ళకి చావు అతి త్వరలో ఉంది అని అర్థం అంటే పెళ్ళం పిల్లల్ని బాగా అంటే అందరూ చూసుకుంటారు విపరీతంగా చూసుకుంటారు చూసావు చాలామంది బాగానే అటువంటి వాళ్ళకి చావు దగ్గరగా ఉంది అన్నది ఒక సిగ్నల్ ఎందువలన టూ మచ్ ఇస్ టూ బ్యాడ్ అన్నారు ఈ ఎక్కువ ఎవరైతే అటాచ్ అయ్యి ఉంటారో వాళ్ళకి దీపం ఉంటుంది చూసారా ఆరిపోయే ముందు దీపం చాలా పెద్దగా వెలుగుతారు అంటే ఎక్కువ వెలుగునిస్తుంది తపకమని ఆరిపోతుంది అంటే మళ్ళీ నేను రాలేను మళ్ళీ నేను భార్యా పిల్లలు చూడలేను అని ఎన్నో రోజుల చచ్చిపోయిన తర్వాత ఆ చూపించే ప్రేమ ఇప్పుడు చూపించేస్తాడు పిల్లల మీద అలాగే తల్లిదండ్రులకు దూరంగా ఎందుకు వెళ్తాడంటే పిల్లాడిని మనం కనుక చూసుకున్నట్లయితే ఆ పిల్లోడిని వదిలి తల్లిని వదిలి ఆ పిల్లోడు ఉండలేడు చిన్నప్పుడు మన కూడా అలా ఒక టూ త్రీ ఇయర్స్ ఉండలేం ఆ తర్వాత ఏం చేస్తాం స్లోగా డిటాచ్మెంట్ స్టార్ట్ అవుతుంది తల్లిని అయ్యేసరికి తల్లిని తల్లిదండ్రులను మనం మర్చిపోతూ స్లోగా వస్తాం అండ్ వెన్ మన మరణం దగ్గరికి వచ్చినప్పుడు తల్లిదండ్రులను దూరంగా వదిలేస్తాం ఎందుకంటే అది తట్టుకోలేనటువంటిది తల్లి ఒక అలాగే మన తల్లికి కనుక ఎవరికైనా సరే అనారోగ్యం చేస్తే ఇమీడియట్ మనం క్యాచ్ చేయగలుగుతాం ఒక నాలుగు రోజుల తర్వాత మనం మంచాన పడతాం అలాగే నల్ల కాకి ఎవరింటి మీదకైనా ఎక్కువ సార్లు గోడ మీద వచ్చి వాళ్తున్నా అరుస్తున్నా గా ఖచ్చితంగా మనకి చావు దగ్గరికి వచ్చినట్టే లెక్క అలాగే శని ప్రతాత్మ ఈ యొక్క ఈ ఆత్మలన్నీ కూడా పితృదేవత అనమాట ఈ యొక్క కాకి అలాగే గుడ్ల గొప్ప ఇంట్లోకి వచ్చింది అనుకోండి గ్యారంటీగా ఇంటి యజమాని మిమ్మ మీరే పోతారు మెయిన్ పర్సన్ పోతాడు సంపాదించేవాడు పోతాడు అది గుడ్ల గోప వస్తే అలాగే తీతు పిట్ట తీతు పెట్టడిస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ పోతారు యాక్సిడెంట్లో చూడండి చాలా సార్లు ఒక పెళ్ళికి వెళుతూ యాక్సిడెంట్ అవుతుంది అందుకని మనం చాలా పెద్ద గొప్పోళ్ళుగా చాలా ధైర్యస్తులుగా మనకు మనమే చాలా మేధావులుగా ఫీల్ అయిపోతూ ఉంటాం గట్టిగా జ్వరం వస్తే అమ్మా అంటాం ఒక పది నిమిషాలకే అదే మంచి బలంగా ఉంటే దేవుడున్నాడా ఏంటండి మొన్న ఈ మధ్యన కర్ణాటక చెందినటువంటి ఒక వ్యక్తి గురించి అరే మంత్రాలు లేవు లేవు భాగేశ్వర్ ధామ్ అని ఒకటి ఉంటుంది కరోలి సర్కార్ అని ఉంటాడు వాడి బుద్ధి లేదు చీఫ్ మినిస్టర్లకు బుద్ధి లేదు ముందు ఎమ్మెల్యేలకు బుద్ధి లేదు ఎంపీలకు బుద్ధి లేదు వీళ్ళంతా దేవుడు వదిలేసి వీళ్ళ దగ్గరికి వెళ్తున్నారనమాట వీళ్ళే దేవుళ్ళని వీళ్ళ ప్రచారం చేయడం వల్ల వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల వాళ్ళు నిజంగా దేవుళ్ళ ఫీల్ అయిపోతున్నారు కాబట్టి అందులో ఎంతో మంచిగా అలాంటివి నడవకూడదురా ఫోన్ నెంబర్ చూసి పేర్లు చెప్తే ఏంటి లాభం నీకేంట్రా లాభం ఫోన్ నెంబర్ చూసి చెప్తే నీకేమైనా ఇల్లు వస్తుందా జాబ్ వస్తుందా లేకపోతే ఫోన్ నెంబర్ అవన్నీ జరిగిపోయినాయి ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆధార్ కార్డుని తీసుకుంటారు వాళ్ళు అనఫిషియల్ గా శివోహం అనేటటువంటి ప్రోగ్రామంలో ఒక వ్యక్తి యొక్క ఇలాంటి నేలన్నీ బయట ఐదు నెలల ముందు పడ్డాయి ఐదు నెలలే సాగింది వాళ్ళ వ్యాపారం ఫోన్ నెంబర్ చూసి చెప్పేస్తాడు పేర్లు ఫ్యామిలీ మెంబర్స్ ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో లో ఉన్నవన్నీ దేర్ విల్ బి నెట్వర్క్ కాబట్టి ఏ బా బాగేశ్వరధామ్ ఒకడు ఉంటాడు వాడు వీళ్ళందరికీ ఏంటంటే చదువులు తక్కువ ఆడావుడు ఎక్కువ నిజంగా చదువుకున్నటువంటి వాడు ఎప్పుడు కూడా ఒక వినయంగా ఒక పద్ధతిలో ఒక సాధనలో వెళ్తాడు వీళ్ళంతా ఏంటంటే వీళ్ళు అంగే దేవుళ్లాగా వెళ్ళపలేతుంటే వెనకాల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రెచ్చగొడుతూ ఉంటారు వీళ్ళు చేస్తారనమాట వాళ్ళ దేవుడు వాళ్ళ తప్పుడు కాదు కరోలి సర్కార్ అని ఒకడు ఉంటాడు వాడు ఒకడు యూపీలో ఇలా చాలా మంది ఉన్నారనమాట కాబట్టి ఇటువంటి వాళ్ళ స్పీచ్లు ఎక్కువ విన్నా కూడా అయోగ్యుల స్పీచ్లు అనర్హుల స్పీచ్లు వాళ్ళతో సహవాసం ఇవన్నీ కూడా చేసినటువంటి వాడికి అతి త్వరలో మరణం ఉంది అని శాస్త్రాలు క్లియర్గా చెప్తున్నాయి ఎందువల్లంటే ఓ పో పోలీసులు పోలీసు నువ్వు తిరుగుతున్నావు నువ్వు తిరుగుతుంటే పోలీసు వాళ్ళు ఈ రోజు కాకపోయినా త్వరలో పట్టేస్తారు అలాగే అదృష్టహీనులతో నువ్వు తిరుగుతున్నప్పుడు తప్పకుండా ఆ దురదృష్టం నేను పట్టుకుంటుంది అయోగ్యులు అశా అశాస్త్రీయ విధానంతో ఆ తర్వాత ఈ యొక్క అవైదిక విధానాలతో ఎవరైతే ప్రచారం చేస్తుంటారో వాళ్ళకి ప్రోత్సహించినటువంటి వాళ్ళు వాళ్ళతో తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ మృత్యువు దగ్గరగా ఉంది అని మృత్యువు వచ్చిన తర్వాత అర్థం అవుతుంది ముందేమో అర్థం అవుతుంది మంచిది చెప్పే వాళ్ళకి ఏమీ కాదు కాబట్టి ఈ తీతు పిట్ట అర్జునుడే స్వయంగా చెప్తాడు కృష్ణ ఈ రోజున తీతుపి పిట్ట కనబడింది అంటే ఆ రోజే ఉప పాండవులు అందరినీ చెప్పేస్తారనమాట ఎవరు అశ్వత్థామ ఈ విధంగా మనకి ఈ కొన్ని చిహ్నాలు ఉన్నాయి మరి అవన్నీ కూడా తెలుసుకోవాలి అంటే వినయం ఉండాలా మీకు ఏమైనా వచ్చున్నామండి మేము చెప్పడానికి ఆ మా గురుకి శుశ్రూష చేయాలి శుశ్రూష చేస్తే కొద్ది కొద్దిగా చెప్తారు అంతేగాని గురువు ఒక ప్రొఫెసర్ చెప్తుంటే ఎవర్రా మీరు అంతా అసలు నాకు చెప్తారు కామెంట్స్ పెడతారు స్టూపిడ్ ఫెలోస్ ఎప్పుడైనా సరే ఎవడైనా సరే క్లాస్ రూమ్ ఇది వినాలి విని నేర్చుకోవాలా లేకపోతే మృత్యువు కబళంలోకి వెళ్ళిపోతాం అంతేనా మృత్యు యొక్క కబలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆ ముఖంలోకి వెళ్ళిపోయినప్పుడు నిన్ను రక్షించేవాడు గురువు వాడే రమణ మహర్షి వాడే పరమహంస పరమహంసయోగానందీజీ వాడే రంజన్ సర్కార్ కాబట్టి ఈ ద్వాదశ జ్యోతిర్ రాశులకి ఏ విధంగా జరుగుతాయో మనం తెలుసుకుందాం సింహరాశి ఈ సింహరాశి వారికి మనకి ఈ మృత్యు భయం ఎలా ఉంటుందండి ఏమిటి మనం అని అనుకుంటే సప్తమంలో శని అష్టమంలో రాహువు మనకి వీటి వల్ల ఎప్పుడూ మనస్షి అశాంతిగా ఉంటుంది అనమాట సమస్యలు లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక రకమైనటువంటి పీడ ఈ అష్టమ రాహు ఇస్తున్నాడు కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీకు చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది ఎదుగుదల ఉంటుంది డబ్బులు పిచ్చపిచ్చగా వస్తాయి ఉద్యోగం ఊడిపోతుందేమో అనుకున్న వాళ్ళు ఉద్యోగం నిలబడుతుంది తర్వాత మీకు ఈ యొక్క వృష ఈ సింహరాశి వారిని కనుక బాగా గమనిస్తే తెల్లపిట్ట పిట్ట మీ ఇంట్లోకి వస్తుంది జాగ్రత్తగా చూసుకోండి తెల్లపిట్ట మీ ఇంట్లోకి వస్తే మీకు ధన ఆదాయం అదృష్టం పరిగెడుతూ ఉంటుంది ఇక జర్రి జర్రి మీ ఇంట్లోకి వస్తుంది ఈ జర్రి కనుక కనబడితే మృత్యు భయం మీకుంది మీ పితృదేవతలు మీకు కనబడుతున్నారు మీదోటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి సింహరాశి వాళ్ళు మరి ఆ తర్వాత మనం చర్చిద్దాం దాని గురించి ఏం జరుగుతుంది అన్నది ఈ యొక్క సింహరాశి వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళు బ్రహ్మాండమైనటువంటి మనశ్శాంతి సొల్లే సొల్లు ఫోన్లకు పట్టుకుంటే మీకు అవతల వాడి ఫోన్ బద్దలైకోవాలన్నమాట ఆ విధంగా వృత్తిలో ప్రమోషన్స్ ఇవన్నీ కూడా వస్తాయి ఇక ఇతర దేశాలలో జెండా ఎగరేస్తుంది అన్ని దేశాల్లో కూడా మీదే మార్కు ఆ విధంగా కెరీర్ పరంగా ఎదిగిపోతారు ఇక మొగుడు పెళ్ళాల గొడవలు మొగుడు పిల్లల గొడవలు అనేటటువంటి ఎప్పుడు ఉంటాయి కదండీ మీకు ఛాలెంజెస్ చెప్తున్నాను నేను సింహరాశి వాళ్ళకి ఒకసారి మీకు జ్వరం రాకపోతే కనుక ఇప్పుడు నేను వీడియో చెప్పిన తర్వాత అప్పుడు నన్ను అడగండి అంటే ఎప్పుడైనా వస్తుంది కదా బాబు ఇదే జాతకం అనుకుంటున్నారేమో కాదు నల్ నేను చెప్పినటువంటి పిట్ట తెల్ల పిట్ట జెర్రీ ఈ రెండు వస్తే ఈ జ్వరం వల్ల మీకేమవుతుందో అప్పుడు మీరు నాకు ఫోన్ చేసి చెప్తారు కానీ ఓకే ఇక మీ పిల్లల చదువు కోసం బెంగ మీ పిల్లల ఉద్యోగాల కోసం బెంగ చదువులో ఉద్యోగాలు అయిపోయిన వాళ్ళకి మా అబ్బాయికి పెళ్లి చేయాలండి అని బెంగ ఆ వచ్చిన కోడలు ఎరగ తీసేస్తుందని తెలిసినా సరే మీకు కోడలు కావాలి ఆ కోడలు కావాలి అని పెళ్లి చూపులకు వెళుతూ ఉంటారు ఇవన్నీ జరిగిపోతాయండి మీకు ఇది అది అని లేదు అన్నీ జరిగిపోతాయి సింహరాశి వాళ్ళకి కాబట్టి సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి ఎదుగుదల రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇంకేం కావాలండి మీకు సింహరాశి వాళ్ళకి అన్నీ కూడా ఉన్నాయి లేకపోతే దాన ధర్మాల్లో మాత్రం ఇది అందవేసిన చెయ్యి చేసేయండి అంతే దానాలు ఎందుకంటే లాస్ట్కి మీరు ఇప్పుడు చాలామంది మీరు గమనించండి ఓ పిసినార్లుగా పట్టుకెళ్తారు తినకుండా హాస్పిటల్కి వెళ్తే మినిమం పదిహేను లక్షలు అది కూడా ఎలా చెప్తాడు మీకు మీకే సింహరాశి వాళ్ళకి జరగబోయే చెప్తున్నాను ఎవరికో ఆపరేషన్ అనుకుంటున్నాను ఓపెన్ హార్ట్ సర్జరీ ఏమండి స్టంట్ వేయడానికి కుదరదు డైరెక్ట్ ఆపరేషన్ చేసి అలా ఆపరేషన్ చేస్తే మీకు ఓపెన్ హార్ట్ లాస్ట్ సారిగా చూసుకోండి అని మీ పిల్లలకి మిమ్మల్ని చూపిస్తారు ఇది జరుగుతుంది ఇది నేను చెప్పేది చూపిస్తే అంటే అందరికీ జరుగుద్ది అంటే వన్ పర్సెంట్ మంది జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకాలు బట్టి జరుగుతుంది ఇలాంటి కామెంట్స్ ఎదా ఆపరేషన్ లాంటి మీకే జరుగుతుంది ఫస్ట్ పాయింట్ చెప్తున్నారు ఆ తర్వాత ఆపరేషన్ సక్సెస్ అవుతాయి కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఏమీ మీకు తిరగలేదు మీరు అనుకున్నవన్నీ కూడా సాధిస్తారు ఎడిటర్స్ కెమెరామెన్స్ సినిమా ఫీల్డ్ ప్రొడక్షన్స్ హీరో హీరోయిన్ అందరూ కూడా మీ అందరికీ కూడా ఏముంది సంపాదన ఎక్కువ పెరిగిపోయినప్పుడు గర్ల్ ఫ్రెండ్స్ని ఆటోమేటిక్ పెట్టుకుంటారు సొంత భార్య పిల్లలు చూసుకోకుండా వాళ్ళకి ఎలాగో ఇస్తున్నాం కదా జీతం అని చెప్పేసి ఒక లపాకీని తగిలించుకుంటారు అందులో పాయింట్ ఫైవ్ పర్సెంట్ మంది లేచి వెళ్ళిపోతారు కూడా కాబట్టి మళ్ళీ ఒక బోళీ మందిని చూసామండి ఏమంటే ఏంటంటే ఎలా చెప్తున్నారు అంటారు పెళ్ళ ఉండగా పిల్లని చెల్లితో లేచి వెళ్ళిపోయినామని చూశాను నేను వారం రోజుల తర్వాత తీసుకొచ్చారు తర్వాత మా మేస్టర్ ఉన్నాడు అక్కను చేసుకున్నాడు చెల్లిని కూడా చేసేసుకున్నాడు దుకాణం హీస్ నేమ్ ఇస్ సుబ్రహ్మణ్యం ద గ్రేట్ ఆర్ట్స్ కాలేజ్ గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ లో లెక్చరర్ మ్యాథమెటిక్స్ లెక్చరర్ ఏంటి తప్పేంటి మరి అలాగే ఉంటాయి మంచిగా చెప్తేనేమో లక్షల్లో వ్యూస్ మా చెర్రావూరి బ్రదర్ మా బ్రదర్ చెప్తున్నాడు మంచిగా చెప్తేనేమో లక్షల్లో వ్యూస్ నోటికి ఏదో వచ్చినట్టు చెప్తే కోటల్లో వ్యూస్ అని మరి మేము సరిగ్గా సాంప్రదాయబద్ధంగా చెప్పేవాడిని సరిగ్గా చూడకుండా మండిపోతే ఇలాగే ఉంటుంది మేడం కాబట్టి ఈ సింహరాశి వాడికి మీకు తిరుగులేదు బ్రహ్మాండం అంటే ఒప్పుకోరు బాగాలేదు అడుగుదొబ్బుతారా అంటే ఎందుకు అడుక్కుంటామండి అంటారు కాబట్టి పరిహారాలు చేసుకోండి సింపుల్ సింపుల్ పరిహారాలు చక్కగా ఈ సింహరాశి వారికి మనశ్శాంతి డబ్బు అన్నీ వస్తాయి జమ్మి చెట్టుని ఎత్తుక్కోండి మా ఊళ్ళో లేదంటే ఒక మక్క వేయండి వేసి పెంచండి రోజు నీళ్లు పోయాలా ఆ జమ్మి చెట్టు చుట్టూ రోజుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు జిమ్కి వెళ్తా నేను దీనికి వెళ్తా ఆడవాళ్ళు ఇంట్లో పనులు చేసుకోలేరు మీరు జిమ్ములు జిమ్లు ఈ చెట్టు చుట్టూ తిరగండి చక్కగా మీ భర్త ఎక్కువ కాలం బతుకుతాడు ముందు మీకే గండాలు ఉన్నాయమ్మా ముందు మీరు కూడా బతుకుతారు చక్కగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు జమ్మి చెట్టుకి రోజుకు రెండు బకెట్లు పోయండి రోజు నూట ఎనిమిది సార్లు తిరగండి జిమ్ కు కూడా వెళ్ళండి ఎవరుగా ఎవరు వద్దన్నారు వెళ్ళండి ఇటు అటు రెండు చేసుకోండి మాకు కుదరదంటే ఇది చేయండి ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇమ్మంటున్నాను అంతే కానీ జిమ్స్లోకి వెళ్ళి సొల్ చెప్పుకోవడానికి కాదు వెళ్ళండి జాతర చేసుకోండి